ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానం కొరకు ప్రార్థన చేద్దాం. తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ ప్రభు, మీకు వందనాలు, స్తోత్రాలు. యేసే పరిష్కారము మీది ప్రభు. మీ బిడ్డలం మేము కొనసాగిస్తున్నాము, మీ సేవకులము. మీ ప్రజల కొరకు మీరు దీన్ని ఉద్దేశించారు. మీ చిత్తము చొప్పున దీనిని మీరు కొనసాగిస్తారు. మేము మీ దాసులము, మమ్మను మీ చిత్తము చొప్పున వాడుకోండి. ఈ కార్యక్రమం ఆర్థిక ఒడిదుడుకుల నుండి వెలుపటికి రావటానికి మీ చేయి చాచండి. బెరాకా లోయలో మూడు దినాలు దోపుడు సొమ్ము ఇశ్రాయేలీయులు తీసుకుని వచ్చారు, నిన్ను స్తుతించారు. నీకు అసాధ్యమైంది లేదు. షోమ్రోనులో ఒక రూపాయికి మెత్తని పిండి మానిక అమ్మారు, నీకు అసాధ్యమైంది లేదు. బండ బ్రద్దలై వేలాది లక్షలాది ప్రజల దాహం తీర్చింది. ఆకాశం నుండి మన్నా వచ్చి నలభై సంవత్సరాలు ఇశ్రాయేలీల ఆకలి తీర్చింది. మీకు అసాధ్యమైంది లేదు. దేవా, మా హృదయాలు ఎప్పుడు మమ్మల్ని ప్రశ్నకు గురి చేసినా మీ వాక్యం చేత మాకు సమృద్ధి అయిన జవాబిచ్చినందుకు వందనాలు చెల్లిస్తున్నాము. మా ప్రేక్షకులు నిన్ను గుర్తెరుగుటకు నేర్పమని, నీ చిత్తము మా జీవితాల్లో నెరవేర్చమని యేసు ప్రభువు ద్వారా అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. మార్కు సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై నాలుగవ వచనం, ముప్పై నాలుగు నుండి ముప్పై ఎనిమిది వరకు ఉన్న వాక్య భాగంలో యేసు ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నారు. అదేమిటంటే, యేసుక్రీస్తు ప్రభువును వెంబడింప కోరినవాడు ఏ విధంగా వెంబడించాలి అనేది తెలియచేశారు. యేసుక్రీస్తు రెండవ రాకడలో వచ్చినప్పుడు యేసును అంగీకరించిన వారిని గురించి ఆయన సిగ్గుపడతానని చెప్పాడు. ఈ విషయాలు చాలా వివరంగా మనం మాట్లాడుకోవాలి.
అంతటా ఆయన తన శిష్యులను జనసమూహమును తన యొద్దకు పిలుచుకుని, నన్ను వెంబడింపగోరువాడు తనను తాను ఉపేక్షించుకుని తన సిలువను ఎత్తుకుని నన్ను వెంబడింపవలెను. And calling the crowd to him with his disciples, he said to them, If anyone would come after me, let him deny himself and take up his cross and follow me. ఇందులో కొన్ని పదాలు ఐడెంటిఫై చేయండి. ఒకటి, take up his cross, let him deny himself, follow me. నన్ను వెంబడించండి అని ప్రభువు చెప్పటానికి కొన్ని మాటలు చెప్పాడు. ఒకటి, తన్ను తాను ఉపేక్షించుకుని, సెల్ఫ్ డినయల్. డినైల్ డినైల్ అంటే తృణీకరించుట. పీపుల్ డినైడ్ క్రైస్ట్ అంటే ప్రజలు యేసును తృణీకరించారు. మరి ఎవరు ఎవరిని తృణీకరించాలని చెప్పాడు? తనను తాను తృణీకరించుకోవాలి. తనను తాను ఉపేక్షించుకున్నట్టంటే సెల్ఫ్ డినైల్, సెల్ఫ్ డినైల్, తనను తాను త్యజించుకునుట, తనను తాను విసర్జించుకునుట, తనను తాను లక్ష్య పెట్టకపోవుట, తనను తాను రిక్తునిగా ఎంచుకొనుట. Most important quality to follow Jesus. యేసును వెంబడించాలి అంటే సెల్ఫ్ డినైల్ కావాలి. వ్యక్తిగత తృణీకారం తనకు తాను కావాలి. I'm not at all important, my God is important. నేను ముఖ్యము కాదు, నా ఇష్టము ముఖ్యము కాదు, నా చిత్తము ముఖ్యము కాదు, నా సౌఖ్యము ముఖ్యము కాదు, నా అభిప్రాయము ముఖ్యము కాదు, నా నిర్ణయం ముఖ్యం కాదు, నా ప్రభువు చిత్తము ముఖ్యము. అది సెల్ఫ్ డినైల్. సెల్ఫ్ డినైల్ లేకుండా విశ్వాసి కాలేము. You can't follow your Lord without denying yourself. నిన్ను నీవు ఉపేక్షించుకోకుండా ఆయనను వెంబడించటం చేత కాదు. ఎందుకంటే ఆయన మార్గము ఇరుకు మార్గము, ముండ్ల మార్గము. It's not a plain way, it's not the plain path, it is the path full of thorns. ఆయన మాట ముండ్ల, ఆయన బాట ముండ్ల బాట, ఆయన బాట సిలువ బాట, ఆయన బాట ఇరుకు బాట.
డినయింగ్ సెల్ఫ్ అంటే చాలా కష్టం. మనల్ని మనం కాదనుకోవటం, మనల్ని మనం పనికిరాని వారు అనుకోవటం, మనల్ని మనం ఉపేక్షించుకోవటం, మనల్ని మనం వద్దనుకోవటం, ఇది చాలా చిత్రమైన పరిస్థితి. మనుషులు చేసిన మొట్టమొదటి పాపం, they didn't deny themselves, they accept their selves, they love themselves, they didn't deny themselves. ఈ మధ్యన నేను ఒక ప్రాముఖ్యమైన సెలబ్రిటీ ఇంటర్వ్యూ ఇంటర్నెట్లో చూశాను. అందులో అతను అన్నాడు, I love myself very much అన్నాడు. నాకు నేనంటే చాలా ఇష్టం, ఎంత ఇష్టం అంటే నా కోసం నేను ఏమైనా చేసుకునే అంత ఇష్టం. First priority is myself, I love myself more than anything అని చెప్పాడు ఆయన. Great celebrity, great celebrity. కానీ బైబిల్ అలా చెప్పదు. బైబిల్ లవ్ your self, నిన్ను నువ్వు ప్రేమించుకొని చెప్పదు. Love others, deny yourself and love others. నిన్ను తృణీకరించుకుని ఇతరులను ప్రేమించమని చెబుతుంది బైబిల్. కానీ లోకం ఏం చెప్తుంది? ఇతరులను తృణీకరించైనా నిన్ను నువ్వు ప్రేమించుకో అని చెబుతుంది. సోదరుడా సోదరి, there is a great conflict, గొప్ప విరోధం, గొప్ప తగు ఉంది ఇక్కడ. మనల్ని మనం విసర్జించుకోవటం అంటే nothing but simply putting ourselves on the cross and death. మనల్ని నిర్జీవమైన వారిగా ఎంచుకోవటమే, నిర్జీవమైన వారిగా ఎంచుకోవటమే. ఇవాళ ఒక గ్రేట్ వీడియో, నైనా జస్వాల్, పదిహేను సంవత్సరాల ఆడపిల్ల. నేను పోస్ట్ అందరికి పంపించాను, నా తెలిసిన ఫ్రెండ్స్ అందరికీ, ఆడపిల్లలకు షేర్ చేయమని. అందులో ఆవిడ మాట్లాడుతూ చెప్పింది తన యొక్క ఇండస్ట్రియస్ లైఫ్, తను ఎంత కష్టపడిందో మాట్లాడుతూ ఆవిడ చెప్పిన మాట, ఒక ఇష్టము నెరవేర్చుకోకపోవటం అనేది జీవం లేని దేహంతో సమానం. అంటే రీచింగ్ గోల్ లేనివాడు తనను నిర్జీవమైన వ్యక్తితో సమానమని పోల్చుకుంది అమ్మాయి. చిన్న అమ్మాయి, పదిహేను సంవత్సరాలు ఉంటాయి. నిర్జీవ దేహంతో సమానం అంటే తన ఇష్టం, అభీష్టం, తన గమ్యం నెరవేర్చుకోవటం చేతకాకపోతే డెడ్ బాడీతో ఈక్వల్ అని చెప్పింది అమ్మాయి, పదిహేను సంవత్సరాల పిల్ల.
అయితే వాక్యం ఏం చెబుతాను? వాక్యం ఏం చెబుతాను? తన చిత్తము నెరవేర్చుకుంటాం, తన చిత్తం నెరవేర్చుకుంటాం నిర్జీవం, దైవ చిత్తము నెరవేర్చడం జీవం. అర్థమవుతుందా? కనుక మనం ఆలోచించాలి, మనలను మనం ఉపేక్షించుకోవటం సాధ్యం అవుతుందా? అజారుద్దీన్ గారిని క్రికెట్ కెప్టెన్ ఉండేవాడు. ఆయన ఒక సైకిల్ పైన స్టేడియంకి వెళ్ళి ప్రాక్టీస్ చేస్తుండేవాడు. ఇండియాకి క్రికెట్ టీం కెప్టెన్ చేశారు. ప్రపంచంలో చాలా గొప్ప క్రికెటర్గా పేరుగాంచాడు అజారుద్దీన్. ఆయనను గురించి పేపర్స్లో రాస్తున్నప్పుడు so many kinds of motor bikes, చాలా రకాల కళ్ళద్దాలు, కొన్ని వందల రకాల షూస్, జర్కిన్స్ ఉండేవి అని ఆయన తనను జ్ఞాపకం చేసుకుంటూ, నాకు డబ్బు లేనప్పుడు నేను నా చెల్లితో కలిసి, ఆమెతో కలిసి షాపింగ్కి వెళ్ళడానికి డబ్బు ఉండేది కాదని, సరైనటువంటి కోచింగ్కి అవసరమైన ఫుడ్ మెటీరియల్ కొరకు ఇబ్బందులు పడ్డామని అట్లా టెస్ట్ మనీస్ ఇచ్చేవాడు ఆయన. అటువంటి ఆయన చాలా సాధించిన తరువాత he loved himself, ఆయన ప్రేమించుకున్నాడు, తనను తాను తాను బాగా ప్రేమించుకున్నాడు. అలాగే జయలలిత గారిని గురించి కొన్ని వందల రకాల చెప్పుల జతలు ఉన్నాయని, కొన్ని వేల చీరలు ఉన్నాయని, నగలు కొన్ని వందల మోడల్స్ ఉన్నాయి. ఇవంతా కూడా మనల్ని ప్రేమించుకుంటే వస్తాయి. మనల్ని ఉపేక్షించుకోవటం అంటే ఎట్లా ఉంటుంది? Self denial. సంపాదించే అవకాశం ఉండి సంపాదించకపోవటం, సంపాదించే అవకాశం పుష్కలంగా ఉండి సంపాదించకపోవటం ఉపేక్ష. మనీ is not important అనుకున్నవాడు తనను ఉపేక్షించుకుంటున్నవాడు. Money is good and important, but it is not worshipable. ఆరాధనీయం కాదు అది. కానీ now today people are worshipping money. డబ్బుతో తాము తమ అవసరాలు తీర్చుకోవచ్చు అనుకునే భావన తన్ను తాను సపోర్ట్ చేసుకోవటం, తన చేతిలో అధికారం ఉంచుకుని దాన్ని వినియోగించకపోవటం ఉపేక్షించుకోవటం, డబ్బు తన యొద్ద ఉన్నప్పుడు దాన్ని తన కొరకు వాడుకోకపోవటం ఉపేక్షించుకోవటం, సెల్ఫ్ డినైల్. నాకు అవసరం లేదు, నాకెందుకు ఇది, నాకు కావాలి అంటాం సెల్ఫ్ డినైల్ కాదు, సెల్ఫ్ లవ్, ప్రేమించుకోవటం. నాకు అవసరం లేదు అని చెప్పగలగటం సెల్ఫ్ డినైల్.
సోదరుడా సోదరి, యేసును వెంబడించడానికి కావలసిన ముఖ్యమైనటువంటి లక్షణం మనలను మనం విసర్జించుకోవటం. నేనే పాటివాణ్ణి, నేనే పాటివాణ్ణి, అయోగ్యుణ్ణి. యెషయా చెబుతాడు ఆరో అధ్యాయంలో, అపవిత్రుడిని అపవిత్రమైన పెదవులు కలిగిన వారి మధ్య నివసిస్తున్నవాడు. That is self denial. కనుక ఉపేక్షించుకోవాలి నెంబర్ వన్. నెంబర్ టూ, తన సొంత సిలువను ఎత్తుకోవాలి. Bearing cross. If any would come after me, let him deny himself and take up his cross. Take up his cross, his own cross. మెడలో సిలువేసి తిరగటం కాదు, take up his own cross అంటే తన సొంత సిలువ, తన సిలువ మార్గం ఎంచుకోవాలి. అంటే నీతి, సత్యము ఎప్పుడు మనం ఎంచుకుంటామో సిలువే దక్కుతుంది మనకు. తన సొంత సిలువ ఎత్తుకోవాలి. Self cross, our own cross, his cross అన్నాడు. తన సిలువ ఎత్తుకోవాలి, తన సిలువ ఎత్తుకోవాలి అంటే తనను ఎప్పుడూ కూడాను సౌఖ్యముగా ఉండే స్థితి కొరకు సిద్ధం చేసుకోకూడదు. తాను ప్రభువు కొరకు కష్టపడేటట్లుగా తన మార్గాన్ని ఏర్పాటు చేసుకోవాలి. క్రీస్తు నిమిత్తమైన నింద ఎస్కేప్ అవ్వకూడదు, ఇన్వైట్ చేయాలి. క్రీస్తు కొరకు పావర్టీ ఇన్వైట్ చేయగలగాలి. క్రీస్తు కొరకు సిక్నెస్ ఇన్వైట్ చేయగలగాలి. అర్థమవుతుందా? కనుక అయ్యో నేను బాగా జలుబుతో ఉన్నానండి, నేను ఇప్పుడు బయట మంచులో సువార్తకు వెళ్ళలేను అంటే కాదు. సిలువ, it is the cross. Your life must gone through the experience of cross. సిలువ యొక్క అనుభవంలో నీ జీవితం ప్రయాణం చేయాలా. ఇది నువ్వు బాగా నేర్చుకోవాల్సింది, బాగా తెలుసుకోవాల్సింది. ఈ రెండు లక్షణాలు లేకుండా ఎవరు ఆయన్ని వెంబడించలేరు. మీరు గమనించండి, అపోస్తలులు ఆయనను వెంబడించారు. తమను ఉపేక్షించుకొని ఉంటే తమ ప్రభువును వెంబడించేవాళ్ళు. తమను ప్రేమించుకున్నారు, అందుకే పారిపోయారు. గెత్సెమనే వనం నుండి they ran away from the Gethsemane.
కానీ యేసు తన సిలువనెత్తుకుని ప్రజల కొరకు తాను ముందుకు సాగాడు. మన జీవితాల్లో కూడా మనం నేర్చుకోవాలి, మనం మన సొంత సిలువ ఎత్తుకొని మనం ముందుకు సాగటం నేర్చుకోవాలి. తన ప్రాణమును రక్షించుకొనగోరువాడు దానిని పోగొట్టుకొనును, నా నిమిత్తమును సువార్త నిమిత్తమును తన ప్రాణమును పోగొట్టుకున్నవాడు దానిని రక్షించుకొనును. ఒకడు సర్వలోకమును సంపాదించి తన ప్రాణమును పోగొట్టుకున్నట్టు వానికి ఏమి ప్రయోజనం? చూడండి, ఈ వచనం చూస్తున్నప్పుడు ప్రభు నా నిమిత్తమును సువార్త నిమిత్తమును ప్రాణం పోగొట్టుకున్నవాడు అన్నాడు. అంటే యేసును నమ్మితే ఏం పోయే ప్రమాణ ప్రమాదం ఉంది? ప్రాణం పోయే ప్రమాదం ఉంది. If you truly follow Jesus, you may lose your life. నీ ప్రాణం పోవచ్చు నువ్వు యేసును నిజంగా వెంబడిస్తే. యేసును సువార్త ప్రకటిస్తే నీ ప్రాణం పోవచ్చును. సువార్త ప్రకటిస్తే నీ ప్రాణము పోవచ్చును. ప్రమాదం ఉన్నది, ప్రమాదం ఉన్నది. సోదరుడా, సోదరి, అపోస్తుల కార్యములు పన్నెండవ అధ్యాయములో యోహాను సహోదరుడైన యాకోబు శిరశ్ఛేదనం చేయబడ్డాడు, పేతురు చెరసాల్లో వేయబడ్డాడు. కారణం ఏమిటంటే ఇవాంజలిజం, సువార్థీకరణ. సువార్థీకరణ నిమిత్తము ప్రాణము పోగొట్టుకునే ప్రమాదం ఉన్నది. అది ప్రమాదముగా కాక భాగ్యముగా ఎంచుకున్నారు. అపోస్తలులు తమ ప్రాణాలు ప్రభువు కొరకు పోగొట్టుకున్నారు. హతసాక్షులు తమ ప్రాణాలు ప్రభువు కొరకు పోగొట్టుకున్నారు. వాటిని తిరిగి ఆయన రాకడ దినమున తిరిగి సంపాదించుకుంటారు. యేసుక్రీస్తు వారి లోకానికి తిరిగి వస్తున్నప్పుడు వారు తిరిగి వస్తారు. క్రీస్తునందు మృతులైన వారు మొదట లేస్తారని చెప్పి లేఖనం సెలవిస్తోంది. మీరు సువార్త నిమిత్తము యేసు నిమిత్తము ప్రాణము పోగొట్టుకున్నట్లయితే ప్రభు మళ్ళీ దాన్ని మీకు ఇస్తారు. మీరు రెండవ రాకడలో మరలా తిరిగి ఉనికిలోనికి వస్తారు. అలా కాకుండా ప్రాణం కాపాడుకోవటానికి ప్రభువుని వదులుకున్నాం అనుకోండి, మనం మన ప్రాణం కాపాడుకున్నా అదొక రోజున పోగొట్టుకుంటాం. ఆ తర్వాత ప్రయోజనం లేదు, తీర్పులో నువ్వు నశించిపోతావు. ఒకడు సర్వలోకము సంపాదించుకుని తన ప్రాణాన్ని పోగొట్టుకుంటే వానికి ఏం ప్రయోజనం? సర్వలోకము సంపాదించుకునుట.
లోకంలో కొంచెం సంపాదించడం కాదు, లోకమంతా సంపాదించి తన ప్రాణాన్ని తాను పోగొట్టుకుంటే యేసును అంగీకరించకుండా దానివల్ల వానికి ఏమి ప్రయోజనం కలుగుతుంది? ఏమీ ప్రయోజనం ఉండదు. ఈ మాట వలన ఒక గొప్ప సత్యం తెలుస్తోంది. నువ్వెంత సంపాదించినా యేసు నీ జీవితంలో లేకపోతే నీ సంపాదన అంత వృధా. నువ్వు ప్రాణం పోగొట్టుకుంటావు, నువ్వు సంపాదించింది ఎవరిది అవుతుంది? దానివల్ల నీకేం ప్రయోజనం? నువ్వేమైనా పట్టుకెళ్తావా? భూమి మీద ఉండగా సౌఖ్యంగా ఉండటం కోసం ఎన్నో ఏర్పాట్లు చేస్తుంటాం, కానీ ఎంతకాలం భూమి మీద ఉంటావు? ఒక పర్టికులర్ పీరియడ్ ఉంది, అంతవరకే ఉంటాం మనం. ఆ తర్వాత ప్రభు తీసుకుంటాడు మనం. కాబట్టి భూమి మీద మనం యాత్రికులము, పరదేశులమని జీవిద్దామా, లేక వైభవంతో బ్రతకాలని కోరుకుంటూ జీవిద్దామా? One day I must face my Lord, my Saviour and my judge. ఇది మనలో నిత్యం రింగ్ అవుతూ ఉండాలి. Then you can't do or commit sin. అప్పుడు పాపం చేయవు. నువ్వు పాపం చేస్తున్నావు అని అంటే ప్రభువుకు దూరంగా ఉన్నావని అర్థం. ఒకటి సర్వలోకం సంపాదించుకుని తన సొంత ప్రాణాన్ని నరకాగ్నికి వెళ్ళేటట్లు చేసుకుంటే వాడికి ఏం ప్రయోజనం? ఏమి ప్రయోజనం లేదు. నేను ఆశ్చర్యపడేది ఏమిటంటే, చాలామంది చాలా డబ్బు సంపాదన కొరకు పరుగులెత్తున్నారు, అధికారం సంపాదన కొరకు పరుగులెత్తున్నారు. కానీ వారి మరణదినం వారికి తెలుసా? వారు ఎప్పుడు చనిపోతారు వారికి తెలుసా? వాక్యం చెబుతూ ఇలా టేబుల్ మీద ప్రాణం పోతే ఎంతో సంతోషం అనుకుంటాను నేను. ఒక ధనవంతుడు ఒక పదవి కొరకు, ఒక ధనవంతుడు ఒక అధికారం కొరకు, దేని కొరకో దేని కొరకు ప్రాకులాడుతున్నవాడు అకస్మాత్తుగా తన ప్రాణం కోల్పోవాల్సి వస్తుందని అతనికి తెలియదా? ఈ దినమే నీ చివరి దినం అవుతుందేమో నీకేమైనా తెలుసా? తెలియదు కదా. నేను మనవి చేస్తున్నాను, వాక్యం చెబుతోంది, సర్వలోకం సంపాదించుకుని నువ్వు రక్షణ పొందకుండా చనిపోతే నీకేం ప్రయోజనం? నీకేం ప్రయోజనం? కొన్ని వందల క్రిస్మస్ ప్రోగ్రాంలకు వెళ్ళి, కొన్ని వందల సువార్త కూటాలకు వెళ్ళి ఇంకా నువ్వు రక్షణ పొందకపోతే, నువ్వు చనిపోతే నువ్వు ఎక్కడికి వెళ్తావు? నువ్వు తీర్పు తప్పించుకోలేవు కదా. కనుక సువార్త వినటం కాదు, సువార్తను నమ్మి ఆయనను వెంబడించటం అతి ప్రధానం. సువార్తను నమ్మి ఆయనను వెంబడించడం ప్రధానం. ఆయన వెంబడించాలంటే ఆయన వెంబడించాలంటే ఉపేక్ష కావాలి, సిలువనెత్తుకునే అనుభవం కావాలి. అలాగే వెంబడించాలి.
అలాగే వెంబడించాలి. ముప్పై ఏడవ వచనంలో అద్భుతమైన మాట యేసు మాట్లాడారు. ఇదే మాట అపవాది యోబు విషయంలో మాట్లాడాడు. మనుషుడు తన ప్రాణమునకు ప్రతిగా ఏమి ఇయ్యగలుగుతాడు? మనుషుడు తన ప్రాణమునకు ప్రతిగా ఏమివ్వగలుగుతాడు? ఏమి ఇవ్వలేడు. ఒక మనిషి నెత్తి మీద ఒక మూట నిండా వజ్రాలు వైడూర్యాలు ఉన్నాయనుకుందా, ఆ మనిషి తన ప్రాణానికి ఎక్కువ విలువ ఇచ్చుకుంటాడా? ఆ వజ్రాలకు వైఢూర్యాలకు గుట్టలు గుట్టల బంగారానికి విలువ ఇస్తాడా? ఎట్టి పరిస్థితులలోనూ కూడా తన ప్రాణం కంటే దేనికి ఎక్కువ విలువ ఇవ్వడు. కనుక దేవుని యొక్క వాక్యములో యోబు గ్రంథము రెండవ అధ్యాయములో యోబు గ్రంథము రెండవ అధ్యాయంలో చాలా స్పష్టంగా అపవాది దేవునితో మాట్లాడుతూ చెప్పిన మాట నాలుగవ వచనంలో ఉంది. రెండవ అధ్యాయం నాలుగవ వచనం యోబు గ్రంథం. అపవాది అంటున్నాడు, చర్మము కాపాడుకొనుటకై చర్మమును, తన ప్రాణమును కాపాడుకొనుటకై తనకు కలిగినది యావత్తును నరుడు ఇచ్చును గదా, ఇచ్చును గదా. యేసయ్య కూడా అదే చెబుతున్నాడు. మనుషుడు తన ప్రాణమునకు ప్రతిగా ఏమి ఇయ్యగలుగుతాడు? ఇంగ్లీష్ బైబిల్లో ఈ వచ్చిన చదువు, for what can a man give in return for his soul? తన ప్రాణానికి బదులుగా ఇది ఉంటే సరిపోతుందని ఏమి ఇవ్వగలుగుతాడు? ఏమివ్వలేడు. Soul is so important, చాలా ముఖ్యం కదా ప్రాణం. ప్రాణం లేకపోతే ప్రాణం లేకపోతే సంపాదించుకున్నవన్నీ ఎవరు అనుభవిస్తారు? యేసుప్రభు ధనవంతుడి గురించి మాట్లాడుతూ ధనవంతుడు తన ప్రాణంతో ఇలా అంటున్నాడు, నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము, నీకు కావలసినంత నేను కొట్లల్లో కూర్చి ఉన్నాను అన్నాడు. ఆ రాత్రి ప్రభువు ఆ ధనవంతునితో అంటున్నారట, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నాను, ఈ రాత్రి నీ ప్రాణాన్ని అడుగుతున్నాను, నువ్వు సంపాదించినవి అవని వగను. చాలామంది కోట్ల రూపాయలు కూర్చుచూ ఉన్నారు. వారు మరణిస్తే ఆ డబ్బు ఎవరిదవుతుంది? కొందరు అంటారు పిల్లలకు దక్కుతుంది కదండి అని. అది వారి మేలు కొరకే దక్కుతోందా, వారి కీడు కొరకు దక్కుతుందా? చరిత్రను మీరు ఎనలైజ్ చేసి చూడండి, ఖచ్చితంగా దుఃఖపడాల్సి వస్తుంది.
ఖచ్చితంగా ఆ సంపాదనా పరుడు తన బిడ్డల జీవితాల్లోని భ్రష్టత్వాన్ని తెలుసుకుంటే, రాబోతున్న పరిస్థితులు తెలుసుకుంటే, అయ్యో నేను ఎందుకు సంపాదించానా అని ఏడుస్తాడు. నాకు తెలిసిన ఒక ముసలాయనకు ఒక ఏడు ఎకరాల పొలం ఉంది. ఆయన తన పిల్లలకు అది పంచి ఇచ్చాడు. ఆ ఏడు ఎకరాల పొలం అమ్ముకున్న పిల్లలు త్రాగుబోతులై చనిపోయారు, జోదగాండ్రు అయిపోయారు. ఆ ముసలాయన ఏడు ఎకరాలు ఇచ్చినందుకు బాధపడతాడంటారా, సంతోషపడతాడా? ఖచ్చితంగా బాధపడతాడు. కనుక మనం ఎప్పుడు కూడా ధనం వలన మనం సంతోషంగా ఉంటాం, ధనం వల్ల ఆనందంగా ఉంటాం, అధికారం వల్ల ఆనందంగా ఉంటాం, సంపాదన వల్ల ఆనందంగా ఉంటాం అని అనుకుంటూ ఉంటాం. అది పొరపాటు. దేవుని వలన మనం ఆనందంగా ఉండగలుగుతాం, అది వాస్తవం. ఆధ్యాత్మికంగా ఎదిగితే మీకు అర్థమవుతుంది దేవుని దగ్గర ఎంత తృప్తి దొరుకుతుందో, ఎంత ఆనందం దొరుకుతుందో, ఎంత జీవితం యొక్క పరమార్థం దొరుకుతుందో మీకు అర్థమవుతుంది. మనుష్యుడు తన ప్రాణానికి ప్రతిగా ఏమిస్తాడు? ఏమివ్వలేడు. వ్యభిచారమును పాపమును చేయు ఈ తరము వారిలో నన్ను గూర్చి నా మాటలను గూర్చి సిగ్గుపడు వాడెవడో. ఈ తరానికి ఏం పేరు పెట్టేటప్పుడు యేసయ్య ఈ తరానికి వ్యభిచారమును పాపమును చేయు తరము. ఇప్పుడు కూడా అదే, ఇప్పుడు అదే వ్యభిచారము పెచ్చుమీరి జరుగుతోంది సమాజంలో. ఇవాళ మనం చాలా కన్నీరు కార్చాల్సినటువంటి అంశం వ్యభిచారం. వ్యభిచారం ఒక ప్రాస్టిట్యూషనే కాదు, ఇల్లీగాలిటీ, అక్రమ సంబంధాలు, అక్రమ సంబంధాలు, వావి వరుసలు లేని బ్రతుకులు, వయోభేదం లేని అక్రమ సంబంధాలు, చిన్న చిన్న యువకులు పెద్ద పెద్ద స్త్రీలతో, ఏజ్ చాలా ఎక్కువ వ్యత్యాసం ఉన్న మహిళలతో అక్రమ సంబంధాలు కొనసాగిస్తున్నారు. వారు అనుకోవచ్చు మమ్మల్ని ఎవరు చూడటం లేదు, కానీ దేవుడు చూస్తున్నాడు. ఒక దినాన భయంకరమైన శిక్ష నరకంలో తర్వాత సంగతి, భూమి మీద అనుభవించాల్సి వస్తుంది. చాలామంది ఇది గుర్తెరగటం లేదు. వ్యభిచారము పాపము చేయు తరం.
ప్రభు ఆ తరానికి ఈ పేరు పెట్టాడు, ఈ టైటిల్ ఇచ్చాడు, వ్యభిచారము పాపం చేసే తరం. వీళ్ళు నన్ను గూర్చి సిగ్గుపడితే నేను తండ్రి మహిమతో తిరిగి వచ్చినప్పుడు, పరిశుద్ధ దూతలతో తిరిగి వచ్చినప్పుడు ఇట్లాంటి వాళ్ళను గురించి నేను సిగ్గుపడతాను. Who loves sin and adultery. ఎవరైతే పాపాన్ని వ్యభిచారాన్ని ప్రేమించి ఇన్వాల్వ్ అయి ఉంటారో వాళ్ళు ప్రభువును ద్వేషిస్తారో, అంగీకరించరో, వాళ్ళను యేసు తన రెండవ రాకడలో ఎరుగను అని డెలిబరేట్గా చెబుతాడు. అలాంటి వాళ్ళ గురించి సిగ్గుపడతానన్నాడు. వాళ్ళు ప్రభువును అంగీకరించని కారణంగా, సిగ్గుపడిన కారణంగా ప్రభువు కూడా సిగ్గుపడతాడు వాళ్ళ గురించి. ఇది కృపాకాలం సోదరుడా, యవనస్తుడా, నువ్వు నీ పాపం దాగుండదయ్యా. నువ్వు అనుకుంటున్నావేమో నేను దాగగలుగుతానని, నువ్వు దాగలేవు. నువ్వు మెట్టల మీద చేస్తున్న పాపము, చెట్ల కింద నీవు క్రీడిస్తున్నది నేను చూచానన్నాడు ప్రభు గ్రంథంలో. You can't escape. నువ్వు ఒకవేళ నీ కుటుంబానికి తెలియక, సమాజానికి తెలియక నీ వ్యభిచారాన్ని కొనసాగిస్తున్న వాడవేమో, నువ్వు పట్టుబడతావు. You can't escape. ప్రభు నిన్ను గురించి సిగ్గుపడతాడు. కనుక ఆయన వెంబడించాలనుకుంటే you need to deny yourself, you need to bear the cross. ఈ రెండే దీవెనకు ఆధారం. తృణీకరించుకోవటం, నిన్ను నువ్వు తృణీకరించుకోవటం, విసర్జించుకోవటం, ఉపేక్షించుకోవటంతో పాటు నీ సిలువను భరించటం, అవమానం భరించటం, నిందను భరించటం, బాధను భరించటం, గాయము భరించటం, మరణమును భరించటం. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చునుగాక. ప్రార్థించుదాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న తండ్రి, వాక్యం విన్న బిడ్డలను దీవించండి. వ్యభిచారములోను పాపములోను ఉన్న ఈ తరము మారు మనసు పొంది నిన్ను అంగీకరించుటకు సహాయం ఇవ్వు. ఎపిసోడ్ సహకారులు ఈ మాసం చాలా తక్కువ మంది వచ్చారు. ఈ ప్రోగ్రాం ఆగిపోకుండా కంటిన్యూ అవటానికి సహాయం చేయి. యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైయుండుగాక. ఆమేన్.